హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది young farmer A to Z Telugu. Friends, ఈ వీడియోలో అజోల్లా కోళ్ళకి వేస్తూ వాటి ప్రయోజనం ఏంటనేది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనకి నాటుకోళ్ళకి కదండి, పెద్ద జీవాలైన గేదెలు, ఆవులు, మేకలు వీటికి కూడా అజోల్లా అనేది వేసుకోవచ్చు. అజోల్లా కూడా పెంచుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. అజోల్లా ఒక నాచు జాతికి చెందిన మొక్క. మనకు వచ్చి ఇది శుభ్రం క్లీన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కోళ్ళకి వేయడం జరుగుతుంది. అజోల్లా మనం పెంచుకొని కోళ్ళకు వేసినట్టయితే మనకు మేత ఖర్చు కొంచెం తగ్గుతుందండి. ఇవి తినడం వల్ల వాటికి వివిధ రకాలైన పోషక విలువలు అందుతాయి. మనకి ఇది ఏ సీజన్లోనే సరే పెంచుకొని మన జీవాలకు వేసుకోవచ్చు. ఇవి ఎలా పెంచుకోవాలి ఏంటనేది ఒక చిన్న వీడియోని తీస్తాను. చాలామంది అజోల్లా సీడ్ ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతున్నారు. దాని గురించి కూడా చిన్న వీడియో తీయడం జరుగుతుంది. మీకే కనుక కొంచెం ప్లేస్ ఉంటే మనం కొంచెం వాటర్ వేసి అందులో పెంచుకోవడానికి వీలు పడుతుందండి. ఎక్కువ జీవాలున్నా తక్కువ జీవాలున్నా సరే వాటికి తగ్గట్టుగా మనం పెంచుకొని రోజు కానీ రోజు తప్పించి రోజు కానీ మనం వేసే ఫీల్డ్లో ఒక 2-3% సెపరేట్గా అలా వేసుకున్నట్టయితే కోళ్ళు లేదా ఇతర జీవాలు హెల్తీగా పెరుగుతాయండి. ముఖ్యంగా సమ్మర్లో మనకు బాగా యూజ్ అవుతుంది. ఇవి వేయడం వల్ల కోళ్ళు వడగాల్పులకి గురవకుండా ఉంటాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.